ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. నాలుగు వందల యాభై మూడవ నామం సర్వజ్ఞ, అంటే సర్వము తెలిసిన వాడు, సర్వము తానే అయినటువంటి వాడు. అందుకని ఆయన సర్వజ్ఞుడు అన్నారు శంకరుల వారి భావన. సర్వము ఆయనే సృష్టించినప్పుడు సర్వము ఆయనకే తెలుసు కదా, అందుకని ఆయన సర్వజ్ఞుడు అంటానికి ఆలోచించవలసిన అవసరం ఏమీ లేదు. అది అందరికీ తెలిసిన విషయమే. ఆయన సర్వజ్ఞుడు, సమస్తము తానే అయి ఉన్నాడు, తానే సృష్టించాడు, తానే అన్నీ తెలిసిన వాడు కనుక సర్వజ్ఞుడు అన్నారు. సృష్టి మొత్తం తనే కాబట్టి ఆ స్వామికి తెలియనిది ఏమీ లేదు. ఇప్పుడు మన ఇల్లు ఉంది, మన ఇంట్లో ఏ గది మనకు తెలియదు, ఏ వస్తువు మనకు తెలియదు, అన్నీ మనకు తెలుసు, మనవన్నీ మనకు తెలుసు. అదే ఎవరింట్లో అయితే మనకి ఏమీ తెలియదు. కానీ మన ఇంట్లో అన్నీ మనకు ఎలా తెలుసు? మనం తెచ్చిన వస్తువులు మనకు తెలుసు, మనం వాడుకునే వస్తువులు మనకు తెలుసు, మన ఇంట్లో వస్తువులు మనకు తెలుసు. అలాగే అన్నీ ఆయనలో నుంచి వచ్చినాయి, ఆయనే సృష్టించాడు, ఆయన ఇల్లే ఇదంతా. అందుకని ఆయనకు అన్నీ సర్వము తెలుసు కనుక ఆయన్ని సర్వజ్ఞ అన్నారు. అంతా తానే అయి ఉన్నాడు, అన్ని రూపాలు తానే అయి ఉన్నప్పుడు ఇంకా తనకు తెలియంది ఏముంది? అన్నీ ఇప్పుడు మనకి స్వప్నం వచ్చినప్పుడు ఆ స్వప్నంలో ఒక పెళ్ళి చూసాం, అన్న వందల మందిని చూస్తాం, వాళ్ళ యొక్క ఆభరణాలు, బట్టలు, మరి అక్కడ కుర్చీలు, పెళ్లి మండపం, మరి అన్నీ లే అక్కడ ఉన్నాయన్నీ మన మనసే అలా పాత్రల్ని పోషిస్తూ ఉంటుంది. మన మనసే అన్ని రూపాలని పొంది అన్నిటినీ మనకి తెలియజేస్తుంది. అలాగే పరమాత్మ ఆయనే అన్నిటి రూపాన్ని ధరించాడు గనక ఆయనకి తెలియందంటూ లేదు గనక ఆయన్ని సర్వజ్ఞ అన్నారు. మరి సత్యసంధుల వారు ఈ అర్థంతో పాటు జీవుల పుట్టుకకి కారణమైన వాడు గనక సర్వజ్ఞుడని అన్నారని అన్నారు. అంటే సమస్తము తానే అయినవాడు, సమస్తము తెలిసినవాడు సర్వజ్ఞుడని శంకర్ల వారంటే సృష్టి మొత్తం ఆయనే గనక ఆయనకి తెలియంది లేదు, అన్నీ ఆయనకి తెలుసు గనక సర్వజ్ఞుడని పరాశర భట్టరు చెప్పారు. సత్యసంధుల వారు ఏం చెప్తున్నారు? జీవుల పుట్టుకకి కారణమైనటువంటి వాడు గనక ఆయన్ని సర్వజ్ఞుడు అన్నారని అన్నారు. బ్రహ్మజ్ఞులు స్వామిని ఓం సర్వజ్ఞాయ నమః అని కీర్తిస్తూ ఉన్నారు.
మరి సర్వజ్ఞ అంటే ఇంకొంచెం అర్థం మనం తెలుసుకుందాం. తెలుసుకోవటం, సర్వజ్ఞ అంటే తెలుసుకోవటం, తెలిసి ఉండటం. జీవి మానసిక పొరల్లో ఒక పొర. తెలుసుకొని తెలుసుకొనటానికి ప్రయత్నించే వాడికి ఎంత తెలుసుకున్నా ఇంకా తెలియవలసింది మిగిలే ఉంటుంది. ఇప్పుడు మన యొక్క స్థితి మనకి ఏమీ తెలియదు అంటే మన మన స్థితి మనకు తెలుసు అనుకోవటమే పెద్ద గొప్ప అజ్ఞానం. ఎందుకంటే మన లోపల ఏముందో తెలియదు, ఎలా పనిచేస్తున్నాయో తెలియదు, ఎట్లా ఉన్నాయో ఆ యంత్రాలు తెలియదు, ఎవరు పెట్టారో తెలియదు, ఎవరు ఉన్నారో తెలియదు, ఎవరు నడిపిస్తున్నారో తెలియదు. అన్నిటికీ నేను నేను అంటాం తప్పితే ఇంకేమీ తెలియదు. ఆలోచిస్తే, విచారణ చేస్తే ఇన్నిటికి సమాధానం వెతుక్కోవాలి, ఇన్నిటికి సమాధానం దొరకాలి. అలా లోపల లోపలికి పొరలు పొరలుగా ఉన్నటువంటి ఈ లోపలికి వెళ్ళి ఇప్పుడు గర్భాలయంలో ఉన్నటువంటి భగవంతుణ్ణి దర్శించాలంటే ఏడు ద్వారాలు దాటి వెళ్తే కానీ ఆ భగవంతుడి దర్శనం కాదు అంటారు. అలాగే ఇక్కడ శరీరం కూడా లోపల హృదయలో హృదయ గుహ కుహరంలో ఉన్న పరమాత్మని తెలుసుకోవడానికి మరి కోశాల్ని దాటాలి, పంచకోశాల్ని దాటాలి, మాయని దాటాలి. అలా అన్నిటినీ దాటుకుంటూ వెళ్తేనే పరమాత్మ దర్శనం అవుతుంది. ఎంత వెళ్ళినా ఎంత తెలుసుకున్నా ఇంకా తెలుసుకోవాల్సింది ఉంటూనే ఉంటుంది. ఇంకా విషయాల్ని తెలుసుకోవాలనేటువంటి కుతూహలం తెలుసుకున్న కొద్దీ ఉంటుంది. అలా తెలుసుకున్న అదే అందుకే రుచి చూస్తే కానీ మనకి ఆసక్తి కలగదు. రుచి చూడకపోతే, రుచి చూడకుండా నాకు బాగోదు నాకు వద్దు అంటాం, అదొక మూర్ఖత్వం. రుచి చూసి అది కనీసం మనకి మన నోటికి నచ్చిందో లేదో అయినా చూసుకోవాలి కదా. అసలు దాని రుచి ఏంటో తెలియదు, మనం తిని చూసి మనకి నచ్చిందో లేదో చెప్పచ్చు. అలా కూడా కాకుండా ఏది కాదు లేదు అంటే అది ఒప్పదు. ఎందుకంటే దాని రుచి దానికి ఉంటుంది, అది నీకు నచ్చుతుందా లేదా అనేది చూసుకోవాలి. అలాగే పరమాత్మ విషయం అనేది పరమానందకరమైనది. కాకపోతే మరి ఒక్కొక్కడికి అది రుచించదు. ఆ రుచించని వాడు అలాగే అట్లాగే ఉండిపోతూ ఉంటాడు, జన్మల జన్మలు అలా గడుపుతూ ఉంటాడు. చివరికి విసుగొచ్చి వాడన్నా తిరుగుతాడు, లేకపోతే భగవంతుడైనా ఆ తిరిగేటట్లుగా పరిస్థితుల్ని కల్పించి, కష్టాల్ని కల్పించి భగవంతుడా నువ్వే దిక్కు అనేటువంటి పరిస్థితిని తీసుకొచ్చి తన వైపుకు తిప్పుకుని ఆ చక్కగా భక్తి, జ్ఞానం, మోక్షం, ముక్తి అని ఆ మెట్లన్నీ ఎక్కించి వాణ్ణి తరింపజేస్తాడు పరమాత్మ. మరి ఆ జ్ఞాన జన్మకి సార్థకం కావాలి అంటే భగవంతుని ఆశ్రయించాలి. ఆశ్రయిస్తేనే మన జన్మకి సార్థకం అవుతుంది. మరి ఆయన్ని తెలుసుకుని చే పరమాత్మ చెప్పిన మార్గంలో నడిచి ముక్తిని పొందితేనే ఆ జ్ఞానానికి సార్థక్యం. తెలుసుకున్నంత మాత్రాన అది ఏమీ ప్రయోజనము పూర్తిగా ఉండదు. తెలుసుకోవటం మంచిదే, తెలుసుకుని ఊరుకుంటే అనుభవానికి రాదు. దాన్ని ఆచరించితే అనుభవానికి వస్తుంది. ఆచ తెలుసుకుని ఆచరించి అనుభవించితేనే దానికి చివరిగా అనుభవం అయితేనే దాని పరి జ్ఞానానికి పరిపూర్ణత వస్తుంది. లేకపోతే జ్ఞానానికి పరిపూర్ణతే లేదు. ఎందుకంటే ఎన్ జ్ఞానం వాచ జ్ఞానం ఉన్నంత మాత్రాన మనిషి ఉద్ధరింపబడడు. ఆచరణ యోగ్యమైతేనే మా జీవుడు ఉద్ధరింపబడతాడు. కనుక ఇప్పుడు ఒక వంటకం బాగుంది, మళ్ళీ తినాలనిపించింది, ఆ చేసిన వాళ్ళని అడిగాం, తెలుసుకున్నాం. తెలుసుకున్నంత మాత్రాన మళ్ళీ తిన్న అనుభూతి వస్తుందా? రాదు. మళ్ళీ దాన్ని తెలుసుకుని తెలుసుకున్న దాన్ని ఆ విధంగా మళ్ళీ వంట చేసి చేసినా మనకి అనుభవం రాదు. దాన్ని తింటేనే అనుభవం వస్తుంది. అలా ఇది మరి అనుభవానికి తెచ్చుకోవాలి అంటే అన్ని మెట్లు ఎక్కాలి. ఒక్క మెట్టు ఎక్కి వదిలేస్తే భగవద్ దర్శనం అవ్వదు. భగవద్ దర్శనం అయ్యేదాకా ఆ మెట్లెక్కి కొండెక్కి ఆయన్ని దర్శించుకోవాలి. కానీ భగవంతుణ్ణి దర్శించుకోవాలి అనుకున్నవాడు నాలుగు మెట్లెక్కి అక్కడ కూర్చుంటే ఎప్పటికీ దర్శించుకోలేడు. నిదానంగా అయినా ఒక్కొక్క మెట్టు ఎక్కితే ప్రయాణం చేస్తుంటే ఆ భగవంతుణ్ణి చేరుకుంటాడు. అలా జన్మకి సార్థకత, జ్ఞానానికి సార్థక్యం, ప్రయోజనం ఉంటుంది. అలాగే మరి చేతగాని వాళ్ళకి వంటైనా జ్ఞానమైనా ఎన్నో మరి చదువుకునే ఎన్నో డిగ్రీలు ఉంటాయి. ఆ చదువులన్నీ దేనికి పనికొస్తాయి అంటే మన బ్రతుకుకి పనికొస్తాయి. బ్రతకటానికి బాహ్యమైనటువంటి కోరికలు తీర్చుకోవడానికే అవి పనికొస్తాయి.
మరి ఎన్ని డిగ్రీలున్నా మా ఆ జ్ఞానం అనేది అసలైన జ్ఞానము ఆ డిగ్రీలు ఇవ్వవు. అది అంతా కూడా పరమాత్మని చేరుకోవాలంటే అది ఏమీ పనికిరాదు, నిష్ప్రయోజనమే. మరి ఏ శాస్త్రాన్ని ఆధారంగా చేసుకున్నా మరి ఇతరులకు ఉపయోగపడేటువంటి పనులను చే చేస్తూ ఉండాలి. అందరి మీద దయతో ఉండాలి. అందరి హితాన్ని మంచిని కోరేటువంటి మనస్సు ఉండాలి. వాళ్ళ మంచి కోసం పాటుపడేటువంటి మనస్సు ఉండాలి, జ్ఞానం ఉండాలి. అలా దానివల్ల అప్రయత్నంగా పరమానందం లభిస్తుంది. మరి అటువంటి మంచి మనసుండి ఇతరుల మంచిని కోరుకుంటూ వాళ్ళ మంచిని చూసి సంతోషించేవాడి జన్మే ధన్యం. వాడు బాగుపడతాడు, వాడే భగవంతుడికి ప్రీతిపాత్రుడవుతాడు, వాడే భగవంతుడి దగ్గరకు చేరగలుగుతాడు. అది ఆ విధంగా తెలుసుకుని ఆచరించిన వాడు పరిపూర్ణ జ్ఞానం కలిగిన వాడవుతాడు. ఆ వాడు పరమాత్మని ఎప్పుడైతే చేరతాడో వాడు పరిపూర్ణుడే. పరమాత్మ సర్వజ్ఞుడు. అలా చేరిన సర్వజ్ఞుల్లో చేరిన వాడు సర్వజ్ఞుడే, పరిపూర్ణుల్లో చేరిన వాడు పరిపూర్ణుడే. ఇలా జీవుల యొక్క సర్వజ్ఞత్వానికి కారణం ఎవరు అంటే మళ్ళీ ఆ నారాయణుడే. ఆయన్నే ఆశ్రయిస్తే ఆయనే సర్వజ్ఞత్వాన్ని మనకి ప్రసాదించి అనుగ్రహిస్తాడు. కనుక పరమాత్మని, సర్వజ్ఞుడైన ఆ పరమాత్మని మనం వేడుకుంటూ, పరమాత్మ ఆ సర్వజ్ఞత్వాన్ని మాకు ప్రసాదించి అనుగ్రహించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.